హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mythri 1224. ఇవాళ వ్లాగ్ ఏంటంటే గొర్రెలు మేకలు పెట్టుకుందాం అనేసి అనుకుంటున్నాము. మీరు ఏమైనా సలహాలు ఇస్తారనుకుంటే ఏం చెప్తారు అనేసి కొన్ని కమెంట్స్ వచ్చాయన్నమాట. సో వాటికి నా రిప్లై ఏమంటే, స్టార్టింగ్లో హై ఇన్వెస్ట్మెంట్ వద్దు, మీ స్తోమతకు మించి అస్సలు పెట్టద్దు, మీ స్తోమతకి ఒక 2 మెట్లు తగ్గే పెట్టుకోండి, ఏం పర్లేదు ఫస్ట్ 3 ఇయర్స్, ఆ తర్వాత అన్నీ మీకే అర్థమవుతాయి. ఒకరు చెప్తారులే, ఒకరు ఉంటారులే, ఒకరు చూసుకుంటారులే అనేది వద్దు. ఏదైనా మీరే స్వయంగా చూసుకోవాలి. స్వయంగా దేనికైనా లాభానికైనా నష్టానికైనా మీరు రెడీగా ఉండాలి. కొన్ని చోట్ల మనం తక్కువగా ఉంటాయి కదా అని ఒక 10 తెచ్చుకుంటాం, కాస్తాం. మళ్ళీ ఇంకొన్ని చోట్ల తక్కువ దొరికాయి కదా, అది తక్కువ కాస్ట్ దొరికాయి కానీ తెచ్చుకుంటాం, వాటిలే కలిపేసి కాస్తాం. సో అట్లా కలిపేసినప్పుడు వెంటనే కలపకూడదు. పాత గొర్రెల్లోకి కొత్త గొర్రెలు కలిపేటప్పుడు వాటిని 3 డేస్ కానీ 1 వీక్ కానీ పక్కన ఉంచి పక్కనే కాసి వాటికి ఫీడ్ ఇచ్చి వీటిలో కలుపుకోవాలి. వాటికి ఏమైనా డిసీజ్ ఉన్నా వీటికి రాదు. ఒకవేళ వాటికి ఉన్న క్యూర్ అయిపోతుంది ఆటోమేటిక్గానే. కలపాలా వద్దనేది మనకు తెలిసిపోతుంది. ఇది ఎప్పటి నుంచో ఇట్లనే ఉంది, లేదంటే నిజంగా దెబ్బతింటాం. ఈ విషయంలో అయితే నేను చూశాను. మా ఫాదర్ ఇన్లా ఎప్పుడు చెప్తుంటారు. మా ఫాదర్ ఇన్లా తన 8th standard నుంచి ఇప్పటి వరకు గొర్రెలు కాస్తూనే ఉన్నారు. సో ఆయనకి 30 to 40 years experience అనమాట గొర్రెలు కాయడంలో. నాకు చెప్పడానికి కొంచెం భయం, ఎందుకంటే మనం ఒకలా చెప్తాం, మనకు మన అనుభవం ఒకలా ఉంటుంది, ఇంకొకరి అనుభవం ఇంకోలా ఉంటుంది. మనం చెప్పింది వాళ్ళకి వ్యతిరేకంగా జరిగిందంటే అప్పుడు మీరు ఇట్లా చెప్పారు కదా, అట్లా చెప్పారు కదా అని మీరే మమ్మల్ని అంటారు. అందుకు నేను చెప్పలేదు, అంతే. ఫస్ట్ 3 ఇయర్స్లో ఆటోమేటిక్గా ఏం చేయాలి, ఎలా చూసుకోవాలి, ఎట్లుండాలి అని ప్రతిదీ మీరే నేర్చుకుంటారు. ప్రాబ్లమ్స్ పలాంది వస్తుంది అని ఏది మనకి చెప్పి రాదు కదా. అలాగే పలాంది వస్తుంది కాబట్టి ఇప్పుడే రెడీ అవుదా అనేది కూడా లేదు. ఫస్ట్ ప్రాబ్లం మనకు వస్తే ఆ టైంకి మనం ఆలోచించి మనం ఏదైనా ఒక స్టెప్ వేస్తాం. సో అప్పటికి మనకి మనం ఏంటో అనేది తెలుస్తుంది. పేషెన్సీ ఉంచుకోండి, ఇంకా చీదరించుకోవద్దు. ఫర్ సపోజ్ నేను ఏమంటున్నానంటే, వాటికి గాయాలు అయ్యాయి అనుకోండి, వాటికి పురుగులు పడతాయి, చీము కారుతుంది, రక్తం వస్తుంది. సో ఇది ఏంటి, నేను దీన్ని చూడలేను, దీన్ని ముట్టుకోలేను, నాకు కొతికి పుడుతుంది, వామిట్ వస్తుంది, సో ఉంటే ఇది ఒకటి, ఉంటే ఉన్ని, లేకుంటే పోతే పోని, దాన్ని ముట్టుకోను అనే విధంగా వద్దు. ఏదైనా కానీ వాటిని మనం చాలా బాగా చూసుకోవాలి. ఒక రకంగా మా ఫాదర్ ఇన్లా అంటుంటారు, మనకంటే వాటిని బాగా చూసుకోవాలి అంటుంటారు. సో నేను చెప్పేది ఏంటంటే, నేను నా అనుభవం, నా సరౌండింగ్స్లో ఎట్లుంది, మాకు ఎట్లుంది అనే దాన్ని బట్టి నేను మీకు చెప్తున్నాను. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకొని మీ వేలో మీరు వెళ్ళొచ్చు, అంతే. అండ్ నాకు కూడా పెద్దగా ప్రజెంటేషన్ అంటే పెద్దగా మాట్లాడడం రాదు దీని గురించి. ఏదో ఆ రోజుకి ఏం జరిగిందా, ఆ రోజు ఏంటి అనేది మాత్రమే వ్లాగ్స్ చేస్తూ పెడుతూ ఉంటాను, అంతే.
ఇంకా షెడ్లలో పెంచాలి అంటే అదే ఫామ్ అంటే ఇంకా అదే కదా, ఆ ప్లేస్ తీసుకొని షెడ్ వాటికి వేసి వాటికి ఫుడ్డు మొత్తం అన్నీ మనమే వాటి మీద ఇన్వెస్ట్ చేయాలి. అదే గొర్రెల మంద పక్కన కొనుక్కొని బయట పొలాల్లో మేపుకోవడం ఆ ఇన్వెస్ట్మెంట్ వేరు. ఇంకా ఇన్వెస్ట్మెంట్లు ఎక్కడ ఎక్కువ ఉంటాయంటే షెడ్ వేసి పెంచుతామే గొర్రెలు మేకలు, వాటి మీద ఇన్వెస్ట్ ఎక్కువ చేయాలి వస్తుంది అన్నమాట డబ్బులు. ఇంకా ఫుడ్ అంటే వాటికి జస్ట్ గడ్డి ఒకటే ఉండదు కదా, ఒక రకంగా సప్పు ఉంటుంది, ఇంకా గడ్డి పుల్ల ఉంటుంది, మళ్ళీ వాటిని కట్ చేయడానికి ఒక మిషన్ ఉంటుంది, మళ్ళీ వాటికి స్నాక్స్ కింద మొక్కజొన్నలని, వడియాలని, చెక్క అని, ఇంకా నీళ్ళు ఊరికనే ఏం తాపంగా దాంట్లోకి తౌడు కలిపి ఇట్లా చాలానే ఉంటుంది. పని కూడా చాలా ఉంటుంది దాంట్లో. ఆ పని అంతటికీ మించి నాకైతే ఈ గొర్రెల మంద కాయడమే బెటర్ అనిపిస్తుంది. పొద్దున్నే ఒక క్యారీ కట్టుకొని ఒక 10 గంటలకు లేపితే, మేత లేని కాలంలో అయినా 10 గంటలకు, లేకుంటే 9 గంటలకు లేపుతాం. మేత ఉన్న కాలంలో 11కి లేపినా ఇబ్బంది లేదు, అవి ఈజీగా తింటాయి. సో ఇంక పొద్దున్నే 10కి వీటిని తోలుకుపోతే బయటికి మళ్ళీ సాయంత్రం 6 గంటలకు లోపల తోలేస్తాం. లోపలికంటే ఏం లేదు, వీటి కోసం తడకలు చుట్టూ కట్టేసి ఉంటాం కదా, ఒక దొడ్డి, గొర్రెల దొడ్డి, సో దాంట్లోకి తోలుతాం. సో ఇన్వెస్ట్మెంట్ తక్కువ, కేవలం వీటి మందులకి ఏదైనా సిక్ అవుతే వీటి మందులకి వీటి మీదే పెడతాం, ఇంకా అంతకు మించి ఇంకేం ఉండదు ఫుడ్ విషయంలో. ఫుడ్ విషయంలో వీటికి ఎప్పుడు పెడతామంటే సమ్మర్లో ఉలవ కానీ సప్ప కానీ వేసుకుంటాం వీటి కోసం, ఇంకా పొట్టుకొంటాం అంతే. ఒకవేళ మా వరకు అయితే పొట్టు మేమే వేస్తాం, చెనక్కాయ వేస్తాం కాబట్టి దాని నుంచి వస్తుంది. ఇంకా జొన్న వేస్తాము వీటి కోసం, ఇంకా ఆవులు కూడా ఉన్నాయి కాబట్టి అట్లా కాబట్టి మా వరకు అది సరిపోతుంది. అట్లా మీ కన్వీనియన్స్ బట్టి మీకుండే దాన్ని బట్టి మీరు చేసుకోవాలి, కొంచెం ఆలోచించి అంతే. ఒకసారి తప్పటడుగు వేసినా మళ్ళీ గెటిన్ అవుతారు, నమ్మకం ఉంచాలి దేని మీదైనా. మా ఫారిన్లో ఇలానే చెప్తారు. మన దగ్గరున్న ప్రతి గొర్రెని ప్రతిరోజు మనం గమనించాలి, సరిగ్గా మేస్తుందా మేయలేదా ఏంటి అనేసి. ఇంకా ప్రాఫిట్ గురించి అంటే ఫాదర్లు అంటారు దీనిలోకి మించి ఎక్కడా ఉండదు అనేసి. నేను కూడా అంటాను, ఈ జనరేషన్లో ఉంటున్నాను, అదే ఈ జనరేషన్లో పుట్టి ఇట్లా ఉన్నాను కాబట్టి నాకు తెలిసినంత వరకు దీంట్లో ఉన్నంత ప్రాఫిట్ ఎందులోనూ ఉండదని నేను అనుకుంటాను. వర్క్ కూడా అలానే ఉంటుంది, దీంట్లో ఉన్నంతగా ఇంకా దేంట్లోనూ ఉండదేమో అనిపిస్తుంది. ఆ కాలం వ్యవసాయం చేయడానికి ఈ కాలం వ్యవసాయం చేయడానికి చాలా డిఫరెన్స్ ఉంది. కానీ ఆ కాలంలో గొర్రెలు కాయడం ఈ కాలంలో గొర్రెలు కాయడం సేమ్ టు సేమ్, అసలు ఏం మారలేదు. కాకపోతే సమ్మర్ టైంలో ఆ కాలంలో ఏమి ఇట్లా పొట్టు కొనడం అవి పెట్టడం ఇవి పెట్టడం ఏం లేదంట, ఉండదే మేపేవాళ్ళంట. ఇప్పుడు సమ్మర్లో మాత్రమే అట్లా వాటికి ఫుడ్ విషయంలో మనం పక్కన కొనుక్కొని పెడుతుంటాం అంతే, సమ్మర్లో మాత్రమే. ఇంకా మిగిలిందంతా సేమ్ అన్నమాట. నాతో ఒకానొక సందర్భంలో మా ఫాదర్ ఇన్ లా షేర్ చేసుకున్నారు.
నేను సరిగ్గా చెప్తున్నానో లేదో కూడా నాకు తెలీదు, ఏదో లైన్ వైజ్ కూడా నాకు చెప్పడం రాదు. సో మీరు ఏమీ అనుకోవద్దు, తప్పుగా చెప్పింటే I'm really sorry. Father in law high investment చేయకూడదు, ఉన్న దాంట్లోనే చేసుకోవాలి, దాంట్లో నుంచి లాభం పొందాలి, నష్టం వచ్చినా ఇబ్బంది లేదు అని అంటారు. ఇలాంటి వాటిల్లో పడడం, మళ్ళీ లేగడం, మళ్ళీ కిందికి పడడం అవన్నీ క్యాజువలే. ఒకానొక టైం వచ్చాక ఇక అసలు పడడమే ఉండదు, నిలబడడం తప్పితే అనేసి కూడా అంటారు. షెడ్లలో పెంచే వాటికి ఎలాంటి డిసీజ్ వస్తాయో నాకు తెలీదు. ఈ మామూలు గొర్రెల మందలో వాటి వల్ల అయితే 3 నెలలకు ఒకసారి ముత్యాది మందు, బాగా గడ్డు ఉన్నప్పుడు మంచి టానిక్, అంటే వాటికి బాగా ఆకలి వేయడానికి ఒక టానిక్, ఇంకా వాటికి గాలి పోసినప్పుడు లేకుంటే కొన్ని దానికి తిక్కబడుతుంది అట్లాంటివి. సో అట్లా కొన్ని వస్తుంటాయి, ఆటోమేటిక్గా తెలిసిపోతూ ఉంటుంది మనకి. అప్పటికప్పుడు మనము సొల్యూషన్స్ వెతుకుతుంటాం, ఆ రోజుకి ఆ రోజు గడిచిపోతుంది. ఇంకంతే, 1 ఇయర్ గడిచిపోయిందంటే ఆటోమేటిక్గా సీజన్స్ టైంలో ఏ సీజన్లో ఎట్లుంటాయి గొర్రెలు, ఏ సీజన్లో గొర్రెలు కొనుక్కోవాలి, ఏ సీజన్లో పొట్టెన్లు అమ్ముకోవాలి, ఏ సీజన్లో పొట్టెన్లు కొనుక్కోవాలి, సో ఆటోమేటిక్గా ఇవన్నీ తెలిసిపోతాయి. ఈ పచ్చగడ్డి కాలంలో గొర్రెలు కొనాలంటే కాస్ట్ ఎక్కువ ఉంటాయి, ఎవరు కొనరు. మేత లేని కాలంలో గొర్రెలు కొంటే కొంచెం కాస్ట్ తక్కువ అవుతుంది, కానీ ఆ టైంలో మనం మేత మీద ఇన్వెస్ట్ చేయాల్సి వస్తుంది. నాకు తెలిసి బోత్ are equal, ఎక్కడైనా సేమ్ అనుకుంటాను నేనైతే. నేను సరిగ్గా చెప్పానో లేదో కూడా నాకు తెలీదు, సో ప్లీజ్ మీరే కమెంట్ చేయండి, ఏమనుకోవద్దు. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇచ్చేయండి. ఇప్పుడు మా గొర్రెల్లో ఎట్లుందంటే, ఈ గొర్రె కుంట లేదు అనుకోకుంటే అన్ని గొర్రెలు కుంటున్నాయి అన్నమాట. ఒకసారి మీరే చూడండి, ఎందుకంటే బాగా వర్షాలు పడినాయి, ఇంకా మొత్తం ఉండేదన్నీ మలలోనే. చేలలో ఉంటే ఇంత కుంటము, ఇంకా మేము ఉండేది మలలోనే. ఇక్కడ తోటలో వీటిని చూసుకోవాలి కాబట్టి మేము అందుకు ఈ వర్షాలు రావడం వల్ల, ఏట్లో బోర్ ఉండడం వల్ల, ఇంకా పైపులన్నీ పీకేసినాము, ఏరు వస్తుంది, పైపులన్నీ కొట్టుకుపోతాయి అనేసి. సో కాలువలో నీళ్ళు వస్తున్నాయని ఒక హాఫ్ కిలోమీటర్ ఉంది మా పొలానికి.